ఒకప్పుడు భూమిలో పాపాలు పెరిగి జనులు దైవస్మరణ మరిచిపోయిన కాలంలో దేవతలు విష్ణుమూర్తిని వేడుకున్నారు. ప్రభూ, భూమి మీద నీ పవిత్రతను, పుణ్యాన్ని విస్తరింపజేయడానికి ఏదో రూపంలో ఉండవలసిందే అని. అప్పుడు విష్ణుమూర్తి చిరునవ్వుతో అన్నారు, నేను ఒక చెట్టు రూపంలో భూమిపై ఉంటాను. నా ఆవాసం, నా చైతన్యం అందులోనే ఉంటుంది. అలా ఆయన ఉసిరి చెట్టు రూపంలో అవతరించాడు. అందుకే ఉసిరి చెట్టు విష్ణు స్వరూపం అని పిలుస్తారు. ఒకరోజు ఒక సతీ సావిత్రి అనే స్త్రీ దానిమూలంలో కూర్చుని భక్తితో జపం చేస్తోంది. ఆమె విష్ణుని నామస్మరణ చేస్తూ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయసాగింది. ఆమెకు అంతలో ఆకాశవాణి వినిపించింది, అమ్మా, నీవు నా చుట్టూ తిరిగిన ప్రతి ప్రదక్షిణలో నీవు చేసిన పాపాలు గాలిలో కలసి నశిస్తాయి. నీకు సుఖశాంతులు, దీర్ఘాయుష్ లభిస్తాయి. అప్పటి నుండి ప్రతి భక్తుడు ఉసిరి చెట్టు చుట్టూ తిరగడం ద్వారా తన మనస్సును పవిత్రం చేసుకుంటూ విష్ణుమూర్తి కృపను పొందుతాడు. భక్తులు నేడు కూడా చెబుతారు, ఉసిరి చెట్టు తోటలో ప్రదక్షిణ చేస్తే విష్ణువు మన పక్కనే నడుస్తాడు. ఆ చెట్టు నీడలో పూజ చేస్తే పాపక్షయం, ధనవృద్ధి, ఆరోగ్యం మూడు వరాలు లభిస్తాయి. అందుకే ప్రతి కార్తీకమాసంలో ఆ చెట్టు చుట్టూ దీపాలు వెలిగించి, పూలు వేసి ఓం నమో నారాయణాయ అని జపిస్తూ తిరుగుతారు. ఉసిరి చెట్టు చుట్టూ తిరగడం అంటే చెట్టు చుట్టూ కాదు, విష్ణు చుట్టూ తిరగడం, భగవంతుడిని మన చుట్టూ ఉంచడం.